యేసు ప్రభు నామమున అందరికీ వందనాలండి. Praise the lord. నేను ఈ మధ్య ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియో ఏమిటంటే మీకు వినిపిస్తాను, వినండి. విన్న తర్వాత దాని గురించి మాట్లాడతాను నేను.
పట్టుకుని చెక్కి చెక్కి ఒక రాతిని పట్టుకుని చెక్కి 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 దాన్ని పవిత్రం చేసి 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 ఏడు రోజుల పాటు ప్రతిష్ఠ చేసి, ఓ రోజు నీళ్లల్లో ఉంచి, ఓ రోజు పాలల్లో ఉంచి, ఓ రోజు ధాన్యంలో ఉంచి, ఓ రోజు నవ నవరత్నాల్లో ఉంచి అన్ని విధాలా దాన్ని పరిశీలించి అప్పుడు ఇది దేవుడుగా ఉండడానికి తగిన రాయి అని నిర్మాణం చేసి పెడితే మనం అందరం దండాలు పెడుతున్నామా లేదా? రాయి దేవుడయింది, మనిషి ఎందుకు దేవుడు కాడండి? అర్థం లేని మాట, అర్థం లేని.
విన్నారు కదా, గరికపాటి గారు ప్రవచనకర్త ఓ చక్కని మాట తాను చెప్పడం జరిగింది. అదేమిటంటే, హిందూ సోదరులు విగ్రహారాధన చేస్తారు. ఆ విగ్రహాన్ని ఎలాగున వారు ప్రతిష్ఠిస్తారు, ఆ విగ్రహానికి ఎలాగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు అనే విషయంలో తాను చాలా వివరాలు ఇస్తూ వచ్చాడు. కనుక వారు విగ్రహములో కూడా దేవుడు ఉంటాడు అని నమ్ముతారు. వారి దృష్టిలో ప్రతిదీ దైవమే. చాలా సంతోషం. వారిని మనము వారిని మనం గౌరవించాలి. ఎందుకంటే వారు నిత్యంగా భక్తులే. హిందూ సోదరు హిందూ సోదరులు చాలా భక్తులు అని చెప్పాలి. నేను కూడా స్వయంగా పరిశీలించాను. వారు చాలా భక్తులు. వారు కాలినడకతో చాలా దూరం వెళ్తారు. నేను చాలాసార్లు చూశాను. అయ్యప్ప మాల వేసిన వారు, ఇంకా ఇతరత్ర మాలలు వేసిన వారు, వారు నడక ద్వారానే వారు ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. చాలా సంతోషం. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఈ మధ్య హిందూ సోదరులలో కొంతమంది మతోన్మాదులు బయలుదేరారు. మీకు బాగా తెలుసు, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వీరు విరివిగా పనిచేస్తున్నారు. అందులో ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి, కరుణాకర్ సుగుణ అనే ఒక వ్యక్తి, ఇంకా అనేక మంది ఉన్నారు. వారు యేసుప్రభును దూషిస్తూ ఉంటారు, బైబిల్ను దూషిస్తూ ఉంటారు, పాస్టర్లను దూషిస్తూ ఉంటారు, క్రైస్తవులను దూషిస్తూ ఉంటారు తీవ్రంగా, మామూలుగా కాదు.
ఇక్కడ విషయం ఏంటంటే, నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, రాధా మనోహర్ దాస్ మాట్లాడుతుంటాడు, మేము రెండు చెక్కలను పూజిస్తాము, శవాన్ని పూజిస్తామని. అది కేవలము ఆయన యొక్క అజ్ఞానం మాత్రమే. బైబిల్ ఎక్కడ కూడా ఆ చెక్కలను పూజించమని, శవాన్ని పూజించమని లేదు. మేము సిలువను పూజించము మరియు శవాన్ని కూడా పూజ పూజించం. మేము విగ్రహారాధన చేయము. బైబిలు విగ్రహారాధన పూర్తిగా వ్యతిరేకం. దేవుడు విగ్రహం కాదు. మొట్టమొదట దేవుడు కనపడే ఏ పదార్థము దేవుడు కాదు. బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందులో ఏమున్నదంటే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని యేసుప్రభు వారు సెలవిచ్చాడు. కొత్త నిబంధనలు మాత్రమే కాదు, పాత నిబంధనలు కూడా ఇదే మాట ఉన్నది. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే దేవుడైన యెహోవా అని సంభవి సంబోధిస్తూ వచ్చారు. ఆది దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెనని అక్కడ చూస్తాం. కానీ బైబిల్ అంతటా పరిశీలిస్తే పాత నిబంధన అయినా సరే కొత్త నిబంధన అయినా సరే మనకేం కనబడుతుందంటే దేవుడు విగ్రహం కాదు, దేవుడు ఆత్మస్వరూపుడు. ఆత్మస్వరూపుడైన దేవుడు మానవుని సృష్టించాడు. బైబిల్ నందు మానవుని సృష్టించక మునుపు మానవునికి కావలసిన వాటి అన్నిటిని సృష్టించి, ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయని బైబిల్ స్ప స్పష్టంగా సెలవిస్తుంది. కనుక దేవుడు ఆత్మస్వరూపుడు. దేవుడు సమస్తాన్ని సృష్టించి మానవుణ్ణి ఈ సృష్టి మీద ఈ సృష్టి మీద రాజుగా నియమించాడు. ఈ సృష్టి అంతటిని మానవుని యొక్క పాదముల కింద ఉంచాడు. ఈ సృష్టి అంతటిని ఏలమని చెప్పాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొని ఏలమని చెప్పాడు. కనుక బైబిల్లో దేవుడు స్పష్టంగా ఏం సెలవిచ్చాడంటే, దేవుడైన తాను ఆత్మస్వరూపుడనని, పుట్టుక చావు లేనివాడనని, ఆది అంతములు లేనివాడనని, ఉన్నవాడనని సెలవిస్తూ వచ్చాడు. కనుక బైబిల్ ఏం సెలవిస్తుంది ఏం సెలవిస్తుందంటే దేవుడు అదృశ్యుడు, దేవుడు ఆత్మస్వరూపుడు. దేవుణ్ణి ఎవరు చూడలేదు, చూడలేరు కూడా. ఏనాడు కూడా ఏ నరుడు కూడా దేవుణ్ణి చూడలేదు, చూడలేడు కూడా. కనుక దేవుడు ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. మానవునికి తన ఆత్మలో భాగం ఇచ్చిన వాడిగా ఉన్నాడు.
ఇది బైబిల్ సెలవిస్తుంది. క్షమించండి, ఇది బైబిల్ సెలవిస్తుంది. కనుక కనుక నేను గరికపాటి గారికి విన్నవించుకున్నది ఏమిటంటే, హిందూ సోదరులు ఇటువంటి మాటలు క్రైస్తవుల మీద మాట్లాడకూడదు. ఏ మాటలంటే, మీరు చెప్పండి గరికపాటి గారు వారికి ఏమిటంటే, క్రైస్తవులను దూషించవద్దని, ద్వేషించవద్దని. ఎందుకంటే ఎవరు ఎవరి వేలో వారు వెళ్తున్నారు, మా వేలో మేము వెళ్తున్నాము, మరియు మేము ఎరిగిన సత్యమును లోకానికి ప్రకటిస్తున్నాం. ఆ విధంగా ప్రకటించుకునే హక్కు, ఆ విధంగా ఆరాధించుకునే హక్కు క్రైస్తవులకు, అన్ని మతస్థులకు భారత రాజ్యాంగం ఇచ్చింది. కనుక మా రాతినే విగ్రహముగా, రాతినే దేవుడుగా చూచే హిందూ సోదరులు తోటి క్రైస్తవులను ప్రేమించలేని వారిగా ఉన్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది మతాల మధ్య చిచ్చు పెట్టేవారిగా ఉన్నారు. కనుక నేను చెప్పేదలుచుకున్నది ఏమిటంటే, దేవుడు ఆత్మస్వరూపుడు. ఆయనను చేరుకోవడానికి దేవుడు ఒక ఏర్పాటు చేశాడు బైబిల్ నందు. ఆ ఏర్పాటు ఏంటంటే, ఆయన కుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన ద్వారా మానవునికి పాపక్షమాపణను సిద్ధపరిచి, ఆయన ద్వారా మానవునికి గొప్ప విజయాన్ని ఇచ్చి, ఎవరి మీద? సైతాన్ మీద, సమాధి మీద, మరణం మీద విజయాన్ని ఇచ్చి, తన విశ్వాసం ఉంచిన వారికి నిత్యజీవం ఇస్తానని వాగ్దానం చేశాడు. యేసుక్రీస్తు వారు చంపబడ్డారు, సమాధి చేయబడ్డాడు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. మరణమును సమాధిని సైతాన్ని జయించారు. ఆయన దాదాపుగా నలభై దినములు భూమి మీద ఉన్నాడు. అపోస్తలుల మొదటి అధ్యాయంలో ఈ సంగతి చూస్తాం. అందరూ చూస్తుండగా ఆయన పరలోకమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇది అపోస్తలుల మొదటి అధ్యాయంలో ఉన్నది. మిగతా సువార్తలో కూడా ఈ సంగతి ఉన్నది చివరి అధ్యాయంలో.
కనుక బైబిల్ ఏం సెలవిస్తుందంటే దేవుడు ఆత్మస్వరూపుడు, మానవుల్లో కూడా దేవుని ఆత్మ ఉన్నది, ఆత్మయే మనిషిని జీవింపచేస్తుంది. బైబిల్ సెలవిస్తుంది అన్నమాట. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఆ మాట ఉన్నది, ఆత్మయే జీవింపచేస్తున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని బైబిల్ సెలవిస్తుంది. కనుక దేవుడు ఆత్మస్వరూపుడు, ఆయన విగ్రహము కాదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిత్యుడు, ఆయన సర్వశక్తిమంతుడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి, యేసుక్రీస్తు యొద్దకు వచ్చిన వారికి ఏమి లభిస్తుందంటే పాపక్షమాపణ లభిస్తుంది, మరియు పరిశుద్ధాత్మ లభిస్తుంది. పరిశుద్ధాత్ముడు మానవులలో నివసిస్తాడు, మానవులకు తన స్వభావాన్ని ఇస్తాడు, మానవులను సైతాను నుంచి విడిపిస్తాడు. మానవులలో నివసిస్తూ శరీరాన్ని జయించుటకు, లోకాన్ని జయించుటకు, సైతాన్ని జయించుటకు సామర్థ్యం అనుగ్రహిస్తాడు. మరియు వారి యాత్ర ముగించిన తర్వాత, భౌతిక మరణం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ గలవారు దేవదూతల చేత పరలోకమునకు చేర్చుకొనబడతారు, చేర్చబడతారు. ఇది బైబిల్ సెలవిస్తుంది. అది క్రైస్తవులందరూ విశ్వసిస్తారు, అందులో నేను కూడా ఒకరిని. కనుక నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, దేవుడు విగ్రహము కాదు, దేవుడు విగ్రహాలను నివసించడు, దేవుడు చర్చిలో నివసించడు, అంటే క్రైస్తవ ప్రార్థనా లయాలయందు ఆయన నివసించడు, ఆయన మసీదులో నివసించడు, ఆయన హిందూ దేవాలయంలో నివసించడు. ఎందుకంటే ఆయన జీవం గలవాడు, ఆయన జీవం గల మనుషులలో నివసించాలని కోరుతున్నాడు. కానీ సమస్య ఏమిటంటే, యేసుక్రీస్తుకు బయట ఉన్నవారు, యేసుక్రీస్తుని కలిగి ఉండని వారిలో ఆయన నివసించలేడు. ఎందుకంటే యేసుక్రీస్తునందు ఉన్న ఉండని వారు ఎవరంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు. వారు సైతానికి దాసులు, చెడుకు దాసులు, వారు సైతానుకు అమ్మబడిన వారు. రోమా ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ సంగతి రాయబడింది. ఈ సంగతి పౌలు భక్తులు చెప్తున్నాడు. ఏమంటున్నా అంటే, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము, అయితే నేను పాపమును అమ్మబడి శరీర సంబంధినై ఉన్నానని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. ఇది సత్యం. కనుక మానవ జాతి అంతా పుట్టుకతోనే పాపాత్ములు. పాపాత్ములు అంటే అర్థం ఏంటంటే పుట్టుకతోనే చెడుకు దాసులు, సైతానికి దాసులు. పుట్టుకతోనే ప్రతి మానవుని మీద సైతానికి అధికారం ఉన్నది.
పుట్టుకతోనే ప్రతి మానవుడు పాపాత్ముడే. అందుకే చిన్నపిల్లలలో కూడా చూడండి, వారు పెద్దగా కొద్దీ వారు తమ స్వభావాన్ని చూపిస్తారు. ఏమిటి ఆ స్వభావం అంటే, వారికి కూడా కోపం ఉంది, వారికి కూడా ఆవేశం ఉంది. వారి ఇష్టం కాదంటే గట్టిగా ఏడుస్తారు, కొరుకుతారు, తర్వాత బరుకుతారు, కొడతారు కూడా. వారి ఇష్టాలు మంచివి కాదు, వాళ్ళకేం తెలియదు, కానీ తమ ఇష్టం నెరవేర్చుకోవాలని కోరుతారు. అదే చూడండి, ఆ స్వభావము దేవుడు మానవునికి ఇవ్వలేదు ఆదాములో. ఆ స్వభావము పాపము చేటు చేత మానవునికి సైతాన్ ద్వారా లభించింది. కనుక ప్రియులారా, చెప్పేదలుచుకున్నది ఏమిటంటే, దేవుడు పరిశుద్ధుడు, ఆత్మస్వరూపుడు. ఆయన మనుషులు నివసిస్తాడు, మనుషులు నివసించని కోరుతున్నాడు. యేసుక్రీస్తు దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి ఆ ధన్యత లభిస్తుంది. యేసుక్రీస్తు నందు మానవునికి పాపక్షమాపణ ఉచితం. యేసుక్రీస్తు నందు మానవునికి పరలోకం ఉచితం. యేసుక్రీస్తు నందు మానవునికి మోక్షం ఉచితం. యేసుక్రీస్తు నందు మానవుడు ధన్యుడవుతాడు. యేసుక్రీస్తు నందు మానవుడు సైతాను విడిపించబడతాడు. యేసుక్రీస్తు నందు మానవునికి నిరీక్షణ లభిస్తుంది. యేసుక్రీస్తు నందు మానవునికి పునరుత్థానం లభిస్తుంది. యేసుక్రీస్తు మళ్ళా రానై ఉన్నాడు తన సంఘాన్ని, తన ప్రజలను పరలోకానికి తీసుకుపోవడానికి. అప్పుడు యేసుక్రీస్తునందు మృతి పొందిన వారందరూ లేస్తారు. ఆయన యేసుక్రీస్తు వారు చంపబడ్డారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. అలాగున ఆయన విశ్వాసం ఉంచిన వారు కూడా తిరిగి లేస్తారు. మహిమాదేహాలు వారు పొందుతారు. వారు ఆరోహణులై పునరుత్థానములు పాలు పొంది ఆరోహణులై వారు మేఘముల మీద యేసు ప్రభుని చేరుకుంటారు. ఆ తర్వాత వారు ప్రభుతో ఉంటారు. ఇది బైబిల్ సెలవిస్తుంది. ఇది యేసుక్రీస్తు మానవునికి లభించిన గొప్ప ధన్యత. కనుక ఈ ధన్యత మా ప్రియులందరూ, మా ప్రియులంటే భారతీయులందరూ పొందాలని, మరియు ప్రపంచంలో ఉన్న సమస్త మానవులు పొందాలని బైబిల్ సెలవిస్తుంది, బైబిల్ కోరుకుంటుంది. అందులో నేను కూడా ఒకరిని, నేను కూడా కోరుకుంటున్నాను. కనుక ప్రియులారా, దేవుడు అంటే విగ్రహము కాదు. దేవుడు అంటే విగ్రహాలు నివసించడు. విగ్రహములన్నీ మానవుని యొక్క కల్పిత రూపాలే. కనుక ఈ సృష్టిలో కనపడే ఏ పదార్థం దేవుడు కాదు. దేవునికి భౌతిక రూపం లేదు అని ఆత్మస్వరూపుడు. విగ్రహారాధన కేవలము వ్యర్థమైనది. అది యేసుక్రీస్తు యొక్క బొమ్మ అయినా సరే అది పనికిరాదు, అది చేయకూడదు. కనుక దేవుడు ఆత్మస్వరూపుడు, ఆయన మనుషులు నివసించాలని కోరుతున్నాడు. యేసుక్రీస్తునందు మానవ జాతికి ఈ ధన్యత లభించింది, లభిస్తుంది, లభిస్తూ ఉన్నది, లభించబోతున్నది. కనుక యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. ఈ విధంగా అనేక వీడియోలు నా నుంచి మీకు లభిస్తూ ఉంటాయి. మా కొరకై ప్రార్థించండి, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వంతుగా మీ సహకారం అందించండి, సపోర్ట్ చేయండి. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.